మాజీ మంత్రి తలసాని శ్రీనివాస్ యాదవ్ తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గాంధీ భవన్లో మాట్లాడినట్టే అసెంబ్లీలో కూడా ఇష్టం వచ్చినట్లు మాట్లాడతామంటే నడవదని ఆగ్రహం వ్యక్తం చేశారు. అసెంబ్లీ ఒక గౌరవనీయ వేదిక అని, అక్కడ నియమ నిబంధనల ప్రకారమే వ్యవహరించాల్సి ఉంటుందని అన్నారు. రేవంత్ నేతృత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేల తీరు ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఉందని ఆరోపించారు. సభ మర్యాదలు పాటించకుండా రెచ్చగొట్టే వ్యాఖ్యలు చేయడం తగదని హెచ్చరించారు.
నా ఇష్టం ఉన్నట్టు నేను మాట్లాడుకుంటా, ఎవడు పడితే వాడు మాట్లాడొచ్చు అని అట్లా ఆ పద్ధతిలో వాడుకుంటున్నారు. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. శాసనసభని శాసనసభగా మీరు అదే పద్ధతిలో శాసనసభ ప్రకారమే నడవనిస్తే మేము హౌజులోకి వస్తాం తప్ప మీ ఇష్టం ఉన్నట్టు గాంధీ భవన్ లాగా నడిపిస్తే మాత్రం వచ్చే ప్రసక్తే ఉండదు అక్కడ. ఎందుకంటే లక్షలాది రూపాయలు వెచ్చించి శాసనసభ నడుస్తుంది. గాంధీ భవన్ లో నా ఇష్టం ఉన్నట్టు నేను మాట్లాడుకుంటా, ఎవడు పడితే వాడు మాట్లాడొచ్చు అని అట్లా ఆ పద్ధతిలో వాడుకుంటున్నారు.